సూర్యోదయ సమయం. సరస్సులో వికసించిన పద్మాలు నీటిలోంచి పైకి తేలిన బుధుడు ఇలా చేతుల్లోంచి పురూరవుణ్ణి అందుకొని గట్టువైపు వెళ్ళాడు. పురూరవుణ్ణి నేల మీద నిల్చోబెట్టి పొడిగుడ్డతో తేమను తుడిచాడు బుధుడు. తండ్రి చేస్తున్న పని తనకు పట్టనట్టు పురూరవుడు కొలనులో ఈదుతున్న తల్లినే చూస్తున్నాడు. పురూరవుడి వైపు నవ్వుతూ చూసింది. పురూరవుడు నవ్వుతున్నాడు. రెండు తామర పువ్వుల మధ్య మెరుస్తూ కనిపిస్తున్న అమ్మ ముఖాన్ని ఆనందంగా చూస్తూ, నాన్నగారు, రెండు పద్మాల మధ్య అందమైన పద్మం ఎవరో చెప్పుకోండి అన్నాడు పురూరవుడు. బుధుడు సరస్సు వైపు తిరిగాడు. రెండు తామర పువ్వుల మధ్య ఆ రెండింటినీ అందంలో వెక్కిరిస్తూ ఇలా ముఖపద్మం దర్శనమిచ్చింది అతనికి. ఇలా నవ్వుతూ నీటిలో మునిగింది. పద్మాల మధ్య మళ్లీ ప్రత్యక్షమయ్యే ఆమె ముఖారవిందం కోసం ఆతృతగా ఎదురు చూస్తున్నాడు బుధుడు. పురూరవుడు కూడా అటే చూస్తున్నాడు. ఉన్నట్టుండి రెండు పద్మాల మధ్య ముఖం పైకి లేచి ప్రత్యక్షమైంది. ఆ ముఖం ఇలది కాదు, ఆ ముఖం స్త్రీది కాదు, ఆ ముఖం పురుషుడిది. నాన్నగారు, అమ్మ, అమ్మ ఏది? పురూరవుడు మెల్లగా అడిగాడు కొత్త ముఖాన్ని చూస్తూ. బుధుడు సమాధానం చెప్పే స్థితిలో లేడు. ఇలా ఏమైంది? ఆ పురుషుడు ఎవరు? పురుషుడు ఇద్దరినీ చిరునవ్వుతో చూస్తూ వాళ్ళ వైపు ఈదుతూ వస్తున్నాడు. బుధుడు జంట తామరల వైపు, ఆ పురుషుడి వైపు చూస్తూ ఉండిపోయాడు. కొలనుగట్టును సమీపించిన ఆ పురుషుడు నీళ్లలోనే నిల్చున్నాడు. బుధుడి వైపు చిరునవ్వుతో చూస్తూ, ఎవరు నువ్వు? నా భార్యను ఏం చేశావు? బుధుడు తీక్షణంగా చూస్తూ అడిగాడు. ఆ పురుషుడు అర్థం కానట్టు కళ్ళు చిట్లిస్తూ చూశాడు. ఏమిటి స్వామి? ఏదో అనబోయిన అతను తన కంఠస్వరం విని నిర్ఘాంతపోతూ మౌనం ధరించాడు. మెల్లగా తలవాల్చి తనను తాను చూసుకున్నాడు. బుధుడు ఆశ్చర్యంతో ఆలోచనలో మునిగిపోయాడు. ఇలా తన ప్రేయసి, తన ఇల్లాలు పురుషుడిగా మారిపోయిందా? ఆ వశిష్ఠ మహర్షి అన్నంత పని చేశాడా? తాను పత్ని విహీనుడయ్యాడా? పురూరవుడు మాతృవిహీనుడయ్యాడా? స్వామి, ఇది నా పురుష రూపం. ఇది ఇప్పుడు మీరు చూస్తోంది నా పూర్వరూపం. అంతసేపు తన శరీరాన్ని పరిశీలనగా చూసుకున్న పురుషుడు ఆశ్చర్యంతో అన్నాడు. ఇలా బుధుడు అప్రయత్నంగా అన్నాడు. స్వామి, వశిష్ఠ మహర్షి ప్రయత్నం ఫలించినట్లుంది స్వామి, సుద్యుమ్నుడిగా మారిపోయిన ఇలా విచారంతో అంది. బుధుడు బలహీనంగా నేల మీద కూర్చుండిపోయాడు. నాన్నగారు, అమ్మ ఏది? పురూరవుడు ఏడుపును ఆపుకుంటూ అడిగాడు. బుధుడు పురూరవుని హృదయానికి హత్తుకుని బరువుగా నిట్టూర్చాడు. అమ్మ లేదు నాయనా.
ఆశ్రమం ముందు అరుగు మీద ముగ్గురు విచారవదనాలతో కూర్చున్నారు. బుధుడి చూపులు సుద్యుమ్నుడి మీదే ఉన్నాయి. బలిష్టమైన ఎత్తైన విగ్రహం, గంభీరంగా అగుపించే ముఖం, పౌరుషాన్ని దర్పాన్ని వ్యక్తం చేస్తున్న మీసాలు. బుధుడు పూర్తిగా మౌనంలోకి వెళ్ళిపోయాడు. అమ్మ గురించి అడిగి అడిగి అలసిపోయిన పురూరవుడు తండ్రి ఒడిలో వాలాడు. పరిస్థితి తమకు కూడా అర్థమైనట్టు ఆశ్రమ జంతువులు స్తబ్దంగా పడుకున్నాయి. నాయనా సుద్యుమ్నా, ఆశ్రమ ప్రాంగణంలోకి అడుగు పెడుతూ ఆశ్చర్యంగా పిలిచిన వశిష్ఠుడి కంఠస్వరం వాళ్ళను ఉలిక్కిపడేలా చేసింది. వశిష్ఠుడు రథం దిగి వస్తున్నాడు. గురుదేవా! సుద్యుమ్నుడు కూర్చున్న చోటు నుంచి లేచి వశిష్ఠునికి ఎదురు వెళ్ళాడు. వశిష్ఠ మహర్షి ఆగి తను చెక్కిన శిల్పాన్ని పూర్తిగా చూస్తున్నట్టు సుద్యుమ్నుడిని చూస్తూ ఉండిపోయాడు. సుద్యుమ్నుడు ఆయనకు పాదాభివందనం చేశాడు. సుఖీభవ, వశిష్ఠుడు దీవించాడు. విజయోత్సాహంతో సుద్యుమ్నుడి ముఖంలోకి చూశాడు. ఎన్నాళ్లయింది సుద్యుమ్నా నిన్ను చూసి? మళ్ళీ ఇన్నాళ్లకు ఆ పరమేశ్వరుడి కృపతో నిన్ను నిన్నుగా చూస్తున్నాను. నిన్ను చూసి నీ తల్లిదండ్రులు ఎంత సంతోషిస్తారో ఊహించలేను సుమా, వశిష్ఠుడు నవ్వుతూ అన్నాడు. ఒకరికి సంతోషం, మరొకరికి సంతాపం, సుద్యుమ్నుడు నిరుత్సాహంగా అన్నాడు. ఒక్కసారి ఆ తండ్రి కొడుకులను చూడండి. వశిష్ఠుడు బుధుణ్ణి పురూరవుణ్ణి చూస్తూ వాళ్ళ వైపు నడిచాడు. బుధుడు లేచి మౌనంగా నమస్కరించాడు. పురూరవుడు కూడా లేచి దగ్గరగా వచ్చిన వశిష్ఠ మహర్షికి పాదాభివందనం చేశాడు. చిరాయుష్మాన్ భవ, పురూరవుడు తల్లిదండ్రులకు తగ్గ తనయుడు అంటూ కుర్రవాడి తల నిమిరాడు. ఆచార్య, బుధుడు గద్గద కంఠంతో అన్నాడు. వ్యక్తం చేయలేని వ్యధ అతని కళ్ళల్లో స్పష్టంగా తడిగా కనిపిస్తోంది వశిష్ఠుడికి. నాయనా బుధ, దుఃఖాన్ని దూరం చేసుకో. ఇలతో నీ ఎడబాటు నిరంతరమైనది కాదు, శాశ్వతమైనది కాదు. ఆచార్య అన్నాడు బుధుడు ఆశ్చర్యంతో. చెప్పానుగా నాయనా, ఆ అర్ధనారీశ్వరుడు దంపతులకు ఎడబాటు కలిగించడు. నువ్వు నేను ఎవ్వరూ కోరుకోకుండానే, అర్థించకుండానే ఆయన నీ గురించి ఆలోచించాడు. ఉభయతారకమైన ఉపాయంతో శాపాన్ని పరిహరించాడు. శాపఫలంగా సుద్యుమ్నుడు ఒక నెల రోజులు ఇలగా ఉంటాడు. నాకు కరుణించిన వరం ఫలంగా నెల రోజులు సుద్యుమ్నుడిగానే ఉంటాడు. వశిష్ఠుని వివరణ ఏదో అదృశ్యం కుంచికలాగా బుధుడి ముఖం మీద కాపురం చేస్తున్న విచారాన్ని తుడిచివేసింది. ఆచార్య, నిజమా అన్నాడు బుధుడు. అవును బుధ, ఈ వైవస్వతుడి బిడ్డ ఒక నెలపాటు అక్కడ పుత్రుడుగా రాజుగా వ్యవహరిస్తాడు. మరుసటి నెల ఇక్కడ నీ పత్నిగా దాంపత్యం నెరపుతాడు. ఇది ఆదిశంకరుని అనుశాసనం, వశిష్ఠుడు నవ్వుతూ అన్నాడు. గురుదేవ, నా తల్లిదండ్రులు మీ రుణం తీర్చుకోలేరు. నేను కూడా ఈ మీ రుణం తీర్చలేను, సుద్యుమ్నుడు ఆనందంగా అన్నాడు.
నీ అదృష్టం అద్వితీయం సుద్యుమ్న, వశిష్ఠుడు చిరునవ్వుతో అన్నాడు. అది ద్విముఖం. సూర్యపుత్రుడైన వైవస్వతుడి కొడుకుగా, అత్రిపుత్రుడైన చంద్రుడికి కోడలిగా రాణించే మహద్భాగ్యం నీది. వశిష్ఠుడు బుధుడి వైపు తిరిగాడు. నీది కూడా అదృష్టమే నాయనా. ఒక నెల వియోగం, ఒక నెల సంయోగం. ఈ వియోగ సంయోగాల ఆవృత్తి మీ అనుబంధాన్ని నిత్యనూతనంగా ఉంచుతుంది. మరొక సూచన ఏమిటంటే పురూరవుడు భావి సామ్రాట్టు. ఆశ్రమవాసం కన్నా రాజమందిర వాసం అతనికి తగినది. రాజోచితమైన శిక్షణ పసితనం నుంచే అలవడాలి. పురూరవుడు కూడా లేకుండా నేను ఎలా ఉండగలను? బుధుడు నిరుత్సాహంగా అన్నాడు. బిడ్డల ఆలనా పాలన తల్లి పర్యవేక్షణలో జరగాలి. పురూరవుడికి ఇక్కడ తల్లి ఇలా, అక్కడ సుద్యుమ్నుడు, వశిష్ఠుడు నవ్వుతూ అన్నాడు. గురుదేవుల సూచన ఆచరణీయం. పురూరవుణ్ణి నాతో తీసుకువెళ్తాను. అప్పుడప్పుడు భటులు ఆశ్రమానికి తీసుకువస్తారు, సుద్యుమ్నుడు బుధుడితో అన్నాడు. బుధుడు మాట్లాడకుండా పురూరవుణ్ణి ఎత్తుకున్నాడు. నాయనా, నీకు అర్థమైందా? అమ్మ ఇదిగో సుద్యుమ్నుడు అనే రాకుమారుడుగా మారింది. ఒక మాసం గడిచిన అనంతరం మళ్ళీ సుద్యుమ్నుడు మాయమైపోయి అమ్మ అమ్మగా వస్తుంది. ఇప్పుడు చెప్పు, యువరాజు ప్రద్యుమ్నుడిలో ఎవరున్నారు? పురూరవుడు సుద్యుమ్నుడి వైపు చిరునవ్వుతో చూశాడు. అమ్మ ఉంది. నెల అనంతరం అమ్మలో యువరాజు సుద్యుమ్నుడు ఉంటాడు. అమ్మ, సుద్యుమ్నుడు ఒక్కరే కాబట్టి నువ్వు ఆయనతో పాటు రాజధానికి వెళ్ళాలి, మళ్ళీ రావాలి, బుధుడు వివరిస్తూ అన్నాడు. ఎప్పుడు రావాలి నాన్నగారు? అనుకున్నప్పుడల్లా నువ్వు ఆశ్రమానికి రావచ్చు నాయన. భటులు నిన్ను రథంలో తీసుకువస్తారు, సుద్యుమ్నుడు పురూరవుడి తల నిమురుతూ అన్నాడు. నాన్నగారు నాన్నగారు నేను రాజధానికి వెళ్ళి మిమ్మల్ని చూడటానికి రథంలో వస్తాను, పురూరవుడు ఉత్సాహంగా అన్నాడు. సుద్యుమ్నుడి వైపు వాలుతూ సుద్యుమ్నుడు పురూరవుణ్ణి అందుకున్నాడు. పురూరవ, నీతో ఆడుకోవడానికి రాజధానిలో మందిరంలో ఇంకా ఇద్దరున్నారు తెలుసా? వశిష్ఠుడు చిరునవ్వు నవ్వాడు. ఎవరు గురుదేవా? పురూరవుడు ఉత్సాహంగా అడిగాడు. నీ మాతామహి మాతామహుడు. అంటే నీ అమ్మకు అమ్మగారు నాన్నగారు అన్నమాట, వశిష్ఠుడు వివరించాడు. బుధుడు పురూరవుడి బుగ్గ మీద ముద్దు పెట్టుకున్నాడు. సుద్యుమ్నుడు పురూరవుని దించి బుధుడి పాదాలకు పాదాలను కళ్లకు అద్దుకున్నాడు. బుధుడు చిరునవ్వుతో దీవించాడు. సుద్యుమ్న, అక్కడ రాజదంపతులు నీ రాక కోసం వెయ్యి కళ్లతో ఎదురు చూస్తున్నారు. బయలుదేరుదాం, వశిష్ఠుడు హెచ్చరించాడు. ఇది బుధ చరిత్ర. నిర్వికల్పానంద శిష్యులతో అన్నాడు. ఎలా ఉంది కథ? కథనం రెండు అద్భుతంగా ఉన్నాయి గురువుగారు, విమలానందుడు సంతోషంగా అన్నాడు. గురువుగారు, ఒక సందేహం, సదానందుడు అన్నాడు.
ఏమిటి నాయనా నీ సందేహం? నిర్వికల్పానంద నవ్వుతూ అడిగాడు. బుధుడు ఇలాదేవిని వివాహం చేసుకున్నాడు అంటే బుధపత్ని ఇలా అన్నమాటే కదా. అయితే నవగ్రహాల వివరాలు ఉదహరించే సందర్భాలలో బుధుడి భార్య జ్ఞాని అని అంటున్నారే, బుధుడు ద్వితీయ పత్నిని స్వీకరించాడా? సదానందుడు ప్రశ్నించాడు. మంచి ప్రశ్న అడిగావు, కానీ దీనికి ఇదమిద్దంగా సమాధానం చెప్పలేం. ఎందుకంటే బుధుడు పునర్వివాహం చేసుకున్నట్టు ఏ పురాణమూ పేర్కొనలేదు. అలాగే ఆయన పత్ని ఇలా కాదు అని కూడా ఎక్కడా ప్రస్తావించలేదు. వైవస్వతి కుమా వైవస్వతుడి కుమారుడు సుద్యుమ్నుడు ఇలగా మారి బుధుడి భార్య అయ్యాడన్నదే సర్వపురాణ సారాంశం. చంద్రవంశానికి మూలం ఆ ఇద్దరి దాంపత్యమే. ఇలా బుధుల ఇలా బుధుల పుత్రుడైన పురూరవుడే చంద్రవంశకర్తల్లో ప్రముఖుడు. అయితే ఆ జ్ఞాని అనే స్త్రీ ఎవరు గురువుగారు? శివానందుడు ప్రశ్నించాడు. ఇలాదేవి మరొక నామధేయమే జ్ఞాని అని అనుకోవడం శ్రేయస్కరం అని నా ఉద్దేశ్యం. స్త్రీగా జన్మించి పురుషుడుగా మారి శివపార్వతుల శాపఫలంగా మళ్లీ స్త్రీగా మారి శివుడి కటాక్షంతో శాపవిముక్తి పొంది తదనంతర కాలంలో స్త్రీగా పురుషుడిగా చరిత్ర సృష్టించిన ఇలాదేవినే జ్ఞానిదేవి అనుకోవడం అపరాధం కాదు. బుధుడు నవగ్రహాలలో ఒకడుగా నియమించబడినప్పుడు ఆయన సతీమణికి నామధేయం జ్ఞాని అనే బిరుదనామం లభించిందేమో నిర్వికల్పానంద ఆగాడు. అలా అనుకోవడం మంచిదే. బుధుని ధర్మపత్నిగా ఇలను గౌరవించినట్లు ఉంటుంది, విమలానందుడు సమర్థింపుగా అన్నాడు. సరే, ఇక ఐదవ గ్రహం బృహస్పతి. ఆయన చరిత్ర వినండి అంటూ ప్రారంభించాడు నిర్వికల్పానంద. ఒక్కసారి బృహస్పతి గురించి సింహావలోకనం చేసుకుందాం. చంద్రుడి వద్ద నుండి భర్త వద్దకు చేరిన చేరిన తార బృహస్పతిని సేవించుకుంటూ ఉంది. బృహస్పతి ఆమె అపరాధాన్ని క్షమించి చేరదీశాడు. ఆ ఇద్దరి దాంపత్యం అన్యోన్యంగా సాగుతోంది.